ఈయన పేరు Shine tom chacko. Dasara సినిమాలో విలన్ గా నటించాడు. ఆ సినిమాలో చాకో యాక్టింగ్ చూసిన వాళ్ళు విలన్ గా ఎంత బాగా చేశాడ్రా అనుకునే ఉంటారు. చాకో సినిమాలోనే కాదు, బయట కూడా విలన్ లాగే ప్రవర్తిస్తూ ఉంటాడు. ఈయన తీసిన సినిమాల కంటే వివాదాలే ఎక్కువ. తన యాక్టింగ్ తో ఎంత క్రేజ్ తెచ్చుకున్నాడో గొడవలతో కూడా అంతకంటే ఎక్కువ క్రేజ్ తెచ్చుకున్నాడు. డ్రగ్స్ విపరీతంగా వాడతాడు. ఆ డ్రగ్స్ మత్తులో సైకోలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు. చాకో పిచ్చి చేష్టలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. తన యాక్టింగ్ తో సౌత్ లో మంచి గుర్తింపు తెచ్చుకున్న చాకో డ్రగ్స్ కు బానిసై జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు. రెండు వేల పదహైదులో కేరళ పోలీసులు చాకోను కొకైన్ డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేశారు. అప్పట్లో ఈ వార్త సినిమా ఇండస్ట్రీలో ఓ సంచలనం సృష్టించింది. కొన్ని రోజులు జైల్లో ఉన్న చాకో బెయిల్ మీద విడుదలై బయటకు వచ్చాడు. ఇప్పటికీ కూడా ఆ కేసు నడుస్తూనే ఉంది. చాకో కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. డ్రగ్స్ కారణంగా కెరీర్ నాశనం అవుతుందని తెలిసినా దాని నుంచి బయటపడలేకపోతున్నాడు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేడున కొచ్చిలోని ఓ హోటల్లో చాకో డ్రగ్స్ వాడుతున్నాడని నార్కోటిక్స్ పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు అతన్ని పట్టుకోవడానికి అక్కడికి వెళ్లారు. ఈ విషయం చాకోకు తెలిసింది. వెంటనే మూడో అంతస్తు నుంచి కిటికీ ద్వారా రెండో అంతస్తుకు దూకేశాడు. ఆ తర్వాత మెట్ల మీదుగా అక్కడి నుంచి పారిపోయాడు. చాకో డ్రగ్స్ మత్తులో ఆడవాళ్లతో మిస్బిహేవ్ చేస్తున్నాడట. మలయాళ నటి విన్సీ అలోసియస్ చాకో మీద సీరియస్ ఆరోపణలు చేసింది. వీళ్ళిద్దరూ సూత్రవాక్యం అనే సినిమాలో కలిసి పనిచేశారు. సినిమా షూటింగ్ సమయంలో కూడా డ్రగ్స్ తీసుకునేవాడట చాకో. డ్రగ్స్ మత్తులో చాకో తనతో తప్పుగా ప్రవర్తించాడని విన్సీ అంటోంది. ఆ కారణంతోటే అతడితో నటించకుండా వచ్చేసిందట. ఈ విషయాలను చెబుతూ ఆమె తన ఇన్స్టాగ్రామ్ లో ఓ వీడియో పెట్టింది. ఆ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.